హాయ్, నిన్నైతే ఆడ ఫుడ్ పెట్టాము కదా, ఆడ మిగిలిపోయిన సామాన్లు అయితే వాళ్ళు ఇచ్చేసారనమాట. అవైతే చూపిస్తున్నాను. ఏం లేదు, ఎక్కువ ఏం మిగిలలేదు, అన్నీ కొన్ని కొన్ని మిగిలాయి అనమాట. కొంచెం పచ్చిమిర్చి మిగిలాయి. వాళ్ళు ఎందుకు పెట్టుకోలేదో తెలియదు కానీ మా అత్త అయితే ఇంటికి అయితే తెచ్చింది, నాకైతే ఇచ్చింది అనమాట. నేనైతే అన్నీ సర్ది పెట్టుకుంటున్నాను. నా అక్కడ కూడా కొన్ని కూరగాయలు అయితే తెచ్చుకున్నాను కదా, అవి అయితే కొన్ని సర్ది పెట్టుకుంటున్నా. కొన్ని ఉల్లిగడ్డలు, కొన్ని బ్యాళ్ళు కూడా నేను సాత్విక్ కోసం అనేసి క్యారెట్ బీట్రూట్ కూడా తెచ్చిన. చింతపండు కూడా మిగిలింది, చింతపండు కూడా తెచ్చిన అనమాట. ఓకే, ఏషం పప్పులు కూడా మిగిలితే ఏషం పప్పులు కూడా తెచ్చిన. కొన్ని తెల్లబాయలు కూడా మిగిలినాయి. మేము మూడు కిలోలు బ్యాళ్ళు తెచ్చితే హాఫ్ కిలో ఏమో మిగిలినాయి, అవి కూడా తెచ్చిండ్రు. అన్నీ తీసి సర్దుకుంటున్నాను అనమాట. చూసారా, ఏషం పప్పులు అనమాట ఇవి. ఇవి కూడా ఇవి అసలు యూజ్ చేయలేదులేండి, అందుకని ఇచ్చిండ్రు అనమాట. ఇంటికి బ్లెస్సిన వచ్చిందని చెప్పిన కదా, ఈమెనే అనమాట బ్లెస్సిన. ఓకే, సో అంతలో అయితే పప్పులతో ఆడుకుంటుంది, తినొద్దంటే తింటుంటుంది అనమాట. ఎట్టుందో చూడండి, చింపిరి చింపిరిగా. ఇంకా అన్నీ సర్దుకుంటున్నాను అనమాట. టమాటకాయలు అవి ఇవి తెచ్చుకున్నాను, అన్నీ నీట్గా సర్దుకుంటున్నాను అనమాట. ఓకేనా, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Okay, bye.